విశాఖ అరకు మధ్యలో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. లక్షల్లో పలికిన ఎకరం ధర ఒక్కసారిగా కోట్లకు చేరింది. వాటిపై కన్నేసిన వైకాపా ప్రజాప్రతినిధులు అక్కడ గద్దల్లా వాలిపోయారు. వ్యవసాయ భూముల్లో లేఅవుట్లు వేసి అక్రమాలకు తెరలేపారు. కనీస నిబంధనలు పాటించకపోగా ప్రభుత్వ భూములను కబ్జా చేశారు. సాగునీటి వనరులను కప్పేశారు. విజయనగరం జిల్లాలో వైకాపా నేతల అక్రమ లేఅవుట్లపై ప్రత్యేక కథనం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ముషిడిపల్లిలో ఎస్వీఎన్ స్వప్నలోక్ పేరుతో వెలసిన లేఅవుట్ ఇది. వైకాపాకు చెందిన మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి అల్లుడు కౌశిక్ నూట అరవై ఎకరాల్లో లేఅవుట్ వేశారు. మొదటి విడతగా యాభై ఎకరాల్లో నూట అరవై ఏడు నుంచి ఐదు వందల గజాల విస్తీర్ణంలో ప్లాట్లు వేశారు. నలభై అడుగుల వెడల్పుతో జాతీయ రహదారి నుంచి లేఅవుట్ వరకు రోడ్డు సైతం వేశారు. విశాఖ అరకు మధ్య జాతీయ రహదారి ఏర్పాటుతో ఈ లేఅవుట్లోని మొదటి విడత ప్లాట్స్ హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. అయితే ఈ లేఅవుట్లో ప్రభుత్వ భూములున్నాయి. హక్కుదారులను నయానో భయానో ఒప్పించి డీపట్టా భూముల్ని ఆక్రమించారు. పంట కాలువను లేఅవుట్లో కలిపేసుకున్నారు. గత వైకాపా సర్కార్ అండతో ఏకంగా ప్రభుత్వ భూమి నుంచి లేఅవుట్ ప్రధాన రహదారి నిర్మించారు. ఇంత జరిగినా రెవెన్యూ, పంచాయతీ అధికారులు కనీసం అడ్డుకోలేదు. జగన్నాథ చెరువులోని ఏడు సెంట్ల భూమిని లేఅవుట్లో కలిపేసుకున్నారు. చెరువు కింద ఉన్న పలువురు రైతులకు చెందిన డీపట్టా భూములు దౌర్జన్యంగా ఆక్రమించారు. వంద డాష్ ఒకటి సర్వే నెంబర్లో చీమల గంగమ్మకు చెందిన యాభై సెంట్లు, వేమలి సీతమ్మకు చెందిన యాభై సెంట్లు, నూట ఒకటి డాష్ రెండు సర్వే నెంబర్లో అచ్చాయమ్మకు చెందిన ఎనభై సెంట్లు చెరబట్టారు. నిబంధనల ప్రకారం డీపట్టా భూముల్ని లబ్ధిదారులు వంశపారంపర్యంగా సాగు చేసుకోవాలే తప్ప ఇతరత్రా అవసరాలకు వినియోగించరాదు. అయినా లేఅవుట్ నిర్వాహకులు డీపట్టా భూమిని ఆక్రమించి అరవై అడుగుల తారు రోడ్డు వేశారు. భూముల రీసర్వేలో ఈ అక్రమాలు వెలుగు చూసినా అప్పట్లో అధికారులు పట్టించుకోలేదు.
ఎస్వీఎన్ లేఅవుట్ అక్రమంగా చెరువులో ఇంచుమించు ఒక ఇరవై ముప్పై సెంట్లు రోడ్డు ఒకటి వేసారు. అన్అఫీషియల్ కొనకుండా డీపట్టా నుంచి రైతులకి అమౌంట్ కట్టవ్వకుండా కబ్జా చేసి తారు రోడ్డు కూడా వేయడం జరిగింది. మాకు ఏమనంటే అన్ని ఆధారాలు ఉన్నాయని ఈ ఎస్వీఎన్ సైటు గుమస్తా ఒక ఆయన ఉన్నాడు వర్మని, అన్ని ఆధారాలు ఉన్నాయి, మేము పబ్లిక్గా కొనుక్కున్న వాటిల్లో వేస్తున్నాము, ఏది కావాలంటే అది చేసుకోండి అని కూడా చాలాసార్లు కూడా ఆయన చెప్తున్నారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మేము లోకల్లో అందరికీ కలిసి నిన్న కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాము. ఈ గవర్నమెంట్లో పరిష్కారం అవుతుందని మేము కోరుకుంటున్నాం.
సో ఈ చెరువు అంతా రోడ్లో కలిసిపోయింది.
వాళ్ళకి నచ్చినట్టు వేసేసారు. మళ్ళీ అక్కడ కూడాను చెరువు ఆక్రమించారు, లోపల ఒక చెరువు కప్పేశారు. గత ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా సరే పట్టించుకోలేదు. కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము, మళ్ళీ నిన్న తీసుకెళ్ళాము. ఈ విషయం ఈ విషయంపై చర్య తీసుకుంటామని నాలుగైదు రోజులు చెప్తామన్నారు. ఖచ్చితంగా వీటి మీద చర్య తీసుకొని ఇటువంటి వాటికన్నింటికి అక్రమాలు జరగకుండా చూస్తారని కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం.
స్వప్నలోక్ లేఅవుట్ అక్రమాలు అంతటితోనే ఆగలేదు. లేఅవుట్ ప్రాంతంలో ఐదు సాగునీటి చెరువుల్ని కబ్జా చేశారు. దీనివల్ల సమీప పంట పొలాలకు సాగునీరు అందకపోవడమే కాక చెరువుల్లో చేపల పెంపకం ద్వారా గ్రామానికి రావాల్సిన ఆదాయానికి గండిపడిందనే విమర్శలు ఉన్నాయి.
పంచాయతీ ఆదాయం ఏంటంటే ఇక్కడ భూపతి సైట్ చెరువులో ఆదాయమే మాకు ప్రధానంగా వస్తుంటుంది. ఈ చెరువులనేమో ఆక్రమించి గట్లు అయ్యి ఏమో తొలగించి కబ్జా చేసి రోడ్లు వేసుకున్నారు. రైతులకి ఎటువంటి ఇబ్బంది అంటే పొలాలకి గట్లు అడ్డంగా వేసి మాకు రైతులకి రావాల్సిన నీరుని వీళ్ళు వాళ్ళు అడ్డుకొని మాకు రైతులకి ఇబ్బంది చేస్తున్నారు.
లేఅవుట్ ఆక్రమణలపై వైకాపా హయాంలోనే స్థానికుల నుంచి ఫిర్యాదులు అందినా అధికారులు అప్పటి పెద్దలకు భయపడి కళ్లు మూసుకున్నారు. స్వప్నలోక్ లేఅవుట్లోని ఆక్రమణల్ని తొలగించాలంటూ తాజాగా కలెక్టరేట్లో ప్రజా వినతుల పరిష్కార వేదికలో బాధితులు ఫిర్యాదు చేశారు.
పంచాయతీ చెరువుల్ని మాకు కొలతలు కొలిచి ఇమ్మని చెప్పి మేము చాలాసార్లు అడగడం జరిగింది. రికార్డెడ్గా ఇవ్వకుండా దాన్ని ఏదో కాలక్షేపం చేసి డిఎల్పిఓ గారు కూడా వచ్చారు. ఒకసారి వచ్చి ఇన్స్పెక్షన్ చేసి దానికి రిపోర్ట్ కూడా ఇవ్వలేదు గతంలో. మరి ఇదంతా కూడా గత ప్రభుత్వంలో రికార్డు కంటే ముందు రికార్డు తీసి ఖచ్చితంగా మాకు పంచాయతీకి సంబంధించిన చెరువులు కానివ్వండి, డీపట్ట రైతులకు కానివ్వండి భూములు అప్పగిస్తారని మరి మేమైతే కోరుకుంటున్నాం.
స్వప్నలోక్ లేఅవుట్లోనే కాదు, శృంగవరపుకోట నియోజకవర్గంలో చాలా లేఅవుట్లలో కనీస నిబంధనలు పాటించలేదు. ప్రతి లేఅవుట్లో పది శాతం భూమిని సంబంధిత పంచాయతీకే ఇవ్వాలనే నిబంధనను గాలికొదిలేశారు. కానీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్లు జరిగిపోయాయి. ఇళ్ల నిర్మాణానికి పంచాయతీ అనుమతులు ఇచ్చేసింది. వీఎంఆర్డీఏ అనుమతులు లేకుండా అదనపు అంతస్తులు నిర్మించారు. ఇవన్నీ అప్పట్లో అధికార పార్టీ నేతల సహకారంతోనే జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి.